అదృశ్యమైన ఎంపీడీఓ రమణారావు ఆచూకీ కోసం గాలింపు కొనసాగుతోంది. మచిలీపట్నంలో రైలెక్కి విజయవాడ మధురానగర్లో దిగారు ఎంపీడీఓ. ఏలూరు కెనాల్లో ఆత్మహత్య చేసుకున్నాడన్న అనుమానంతో కాలువలో గాలింపు చేపట్టారు. మధురానగర్ దగ్గర కాలువలో ఎస్డీఆర్ఎఫ్ పోలీసులు గాలిస్తున్నారు. ముత్యాలంపాడు కెనాల్ దగ్గర రమణారావు మొబైల్ సిగ్నల్స్ ఆగిపోయాయి. కృష్ణా జిల్లాలో ఎంపీడీఓ మిస్సింగ్ కలకలం రేపుతోంది. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ఎంపీడీఓగా చేస్తున్నారు రమణారావు. నిన్న నుంచి అదృశ్యమయ్యారు. పెనమలూరులోని తన ఇంటి నుంచి వెళ్లిపోయిన రమణారావు సూసైడ్ చేసుకున్నానంటూ కుటుంబ సభ్యులకు మెసేజ్ చేశారు. దీంతో ఎంపీడీఓ అదృశ్యం సంచలనంగా మారింది. సూసైడ్ నోట్లో వైసీపీ నేత నర్సాపురం మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజుపై సంచలన ఆరోపణలు చేశారు ఎంపీడీఓ రమణారావు. ప్రసాద్ రాజు బెదిరింపులు భరించలేకే ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ రాసుకొచ్చారు రమణారావు. ప్రసాద్ రాజు అండదండలతో ఫెర్రీ బోట్ల కాంట్రాక్టర్ యాభై ఐదు లక్షల రూపాయల లీజు చెల్లించకుండా వేధించినట్లు లేఖలో ప్రస్తావించారు. ముప్పై మూడేళ్లుగా నీతి నిజాయితీతో పనిచేస్తున్న తాను ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకోవాల్సి వస్తుందని అనుకోలేదంటూ లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు రమణారావు. వైసీపీ నేత ప్రసాద్ రాజు ఫెర్రీ లీజుదారుడు దబేజీ నుంచి బయటపడే మార్గం లేకే సూసైడ్ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నట్లు వాపోయారు. ఇక తన ఆవేదనను చెప్పుకుంటూ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి కూడా ఒక లేఖ రాశారు రమణారావు. ఈ లేఖ కూడా కుటుంబ సభ్యులకి పంపించారు ఎంపీడీఓ. ఎన్టీఆర్ అంత స్థాయికి పవన్ కళ్యాణ్ వెళ్తారంటూ తన సూసైడ్ లేఖలో రాశారు రమణారావు. సోమవారం ఉదయం మచిలీపట్నంలో మీటింగ్ ఉందని ఇంటి నుంచి బయటకెళ్లిన రమణారావు ఆ రోజు మధ్యాహ్నం కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడారు. ఆ తర్వాత సూసైడ్ నోట్ని కుటుంబ సభ్యులకు వాట్సాప్ చేశారు రమణారావు. ఆ తర్వాత ఆయన ఫోన్ కలవలేదంటున్నాడు కుమారుడు మహిధర్.
రమణారావు,
హ్మ్. ఏం చేస్తారు?
ఎంపీడీఓ, నర్సాపురం.
హ్మ్.
నిన్న మీటింగ్ ఉందని బందర్ వెళ్ళారు.
మీరెక్కడుంటారు?
మహాదేవపురం కాలనీ, విజయవాడ, కానూరు.
హ్మ్. హ్మ్. ఎన్నింటికెళ్లారండి?
నిన్న పదకొండింటికి బందర్ మీటింగ్ ఉందని వెళ్ళారు.
హ్మ్.
ఇంకా లేట్ అవుద్ది అన్నారు, ఇంకా రాలేదు అప్పటి నుంచి.
హ్మ్. ఏమైనా ఫోను చేయటం గాని?
ఏమీ లేదు.
హ్మ్.
మీరు లాస్ట్ కాల్ ఎప్పుడు మాట్లాడారండి మీ ఫాదర్తో?
ఫాదర్తో లాస్ట్ కాల్ మూడింటికి చేశాడు.
నిన్న ఈవెనింగా? హ్మ్. ఎక్కడ బందర్‌లోనే ఉన్నానా?
బందర్లోను.
హ్మ్.
ఇప్పుడు మాట్లాడినప్పుడు ఏమైనా చెప్పారా మీకు ఏమన్నా?
ఏం చెప్పలేదండి, లేట్ అవుద్ది అన్నారు.